Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది నిన్న ఈవినింగ్, అదే ఈవినింగ్ అంటే నైట్ నుంచి తీసిన వ్లాగు. నిన్న అయితే జాంకాయ అయితే కోసి పెట్టాను, ఉప్పు కారం కలిపేసి పెడితే మా అబ్బాయి వచ్చి తింటాడు కదా అని చెప్పేసి. ఇంకైతే ములగాకంతా క్లీన్ చేసేసాను. అది కొద్దిగా మామూలుగా డ్రైగా రోస్ట్ చేస్తాను అనమాట, కడిగేసి. ఇంకా మళ్ళీ అది ఆరబెట్టడం అలా కాకుండా డ్రైగా రోస్ట్ చేసి పెట్టుకున్నాను. నాకు ఇప్పుడు అందులో కావాల్సినవన్నీ తీసుకొచ్చుకున్నాక పౌడర్ చేస్తాను. ఇంక ఇదైతే ఇంకా మా హస్బెండ్కి అయితే ఇడ్లీ పెట్టేసి ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్కి ఇడ్లీ ఇచ్చేసి ఇంకా పప్పు ములగాకు అయితే వండుతున్నాను డిన్నర్లోకి. ప్రేయర్ అయితే అయిపోయింది, టైం అయితే నైన్ థర్టీ అయ్యింది. పప్పు ములగాకు వండేసి కోడిగుడ్డు పొరట అయితే వేస్తాను. మార్నింగ్ వంకాయ టమాటా కర్రీ చేశాను కదా, అదైతే అయిపోయింది, లేదు. ఇంక ఇప్పుడైతే పప్పు ములగాకు వండుదామని చెప్పేసి ఒక గ్లాస్ పప్పు అయితే తీసుకున్నాను. ఒక గుప్పుడు పప్పు తీసుకున్నా, ఆకు తీసుకున్నాను. దాంట్లోకి అయితే ఒక నాలుగు పచ్చిమిరకాయలు, ఒక టమాటా అయితే కట్ చేసేసి దాంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా కారం అయితే వేసేసి పెట్టేస్తాను. ఒక టూ విజిల్స్ వేయించేసి పప్పు అయితే తాలింపు పెట్టేస్తాను. నాకేం పెద్ద టేస్ట్ అనిపించలేదు. ములగాకు అంటే మంచిదే కానీ, హెల్త్కి మంచిదే కానీ టేస్ట్ అయితే నాకు పెద్ద ఏం అనిపించలేదు. ఇది మళ్ళీ తెల్లపిండిలో అది వేసుకుంటే బాగుంటుంది. తెల్లపిండిలో తెల్లపిండి అయితే లేదు, మొన్న ఆంధ్ర వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. అది మొన్న టూ టైమ్స్ వండేసుకున్నమాట, ఇంకైతే లేదు. ఇంక ఇప్పుడైతే మళ్ళీ నేను ఊరు వెళ్ళినప్పుడు తీసుకురావాలి. ఇంక ఇప్పుడు దీంట్లో అయితే పసుపుని కారము అయితే వేసాను. వేసేసి ఒక టూ విజిల్స్ అయితే వేయించేస్తాను. టూ విజిల్స్ వేయించేసి ఇంకా పప్పు అయితే వండేస్తాను. ఇంకా అయితే డిష్ వాషర్లో గిన్నెలు అవి పెట్టుకున్నాను. నైట్ ఇప్పుడు పిల్లలు లంచ్ బాక్సులు తీసుకొచ్చారు కదా, ఆ బాక్సులు అవన్నీ పెట్టేశాను. ఇంక ఇప్పుడు మేము తినేసాక ఇంక డిన్నర్ చేసిన ఇవి కూడా పెట్టేసి ఆన్ చేసి పెట్టేస్తాను. మార్నింగ్కి అయితే వాష్ చేసి పెడుతుంది. ఇంకా అయితే ప్రేయర్ ఫాస్టింగ్ ప్రేయర్స్ స్టార్ట్ అయినాయి అన్నాను కదా, ఫాస్టింగ్ ఉందాం అనుకున్నాను కానీ కొంచెంగా ఉండలేనేమో అని చెప్పేసి ఉండట్లేదు అనమాట. ట్వంటీ వన్ డేస్ నుంచి ఉంటాను, ఇంకా ఫిఫ్టీ డేస్ పూర్తిగా అయితే ఉండలేను. చూస్తాను, ఏమన్నా మధ్యలో ఏమన్నా అనిపిస్తే మళ్ళీ ట్రై చేస్తాను, కానీ ఉండడానికి మాత్రం అవ్వట్లేదు. ప్రేయర్లు అయితే మాత్రం ఈ ఉండడం అంటే ఇంక డైలీ మామూలుగా ఎప్పుడు ఫిఫ్టీ డేస్ అనే కాదు, ఎప్పుడు వింటాం కదా, ఇంకా అలాగన్నమాట. ఇంకా పప్పు అయితే ఉడికిపోయింది. ఇంకైతే దీంట్లోకి సరిపడినంత సాల్ట్ అయితే వేసేసుకుని తాలింపు పెట్టేస్తాను. తాలింపు పెట్టేసి ఇంకా రెండు కోడిగుడ్లు ఉన్నాయి, ఇంకా పొరట అయితే వేసేస్తాను. మా అబ్బాయిని వెళ్ళి తెమ్మందామంటే వాళ్ళ అక్క తమ్ముడు ఇద్దరు షాపింగ్కి వెళ్ళి, వాడు బర్త్డే వస్తుంది కదా, షాపింగ్కి వెళ్ళి బట్టలు కొనుక్కుని వచ్చారు. ఇంకా జిమ్కి అది ఎక్కడికి వెళ్ళలేదు వాడు, ఇప్పుడే వచ్చారు వాళ్ళు. ఇంకా బయటికి పంపిద్దామంటే ఇప్పుడు ఆల్రెడీ వాటర్ తీసుకొచ్చాడు, ఇప్పుడు మళ్ళీ వెళ్ళి ఎగ్స్ తీసుకురమ్మంటే తిడతాడు. ఇంకా అందుకని చెప్పి రెండు కోడిగుడ్లు ఉన్నాయన్నమాట, రెండు కోడిగుడ్లు పొరట వేసేస్తాను. ఇంకా ఈ పప్పుని ఇది వేసుకుని తినేస్తామన్నమాట. మేము డిన్నర్ అయితే చేసేస్తాము. అది మీరేం చేశారు? మన వీడియోస్ అయితే బాగానే రీచ్ అవుతున్నాయి, వ్యూస్ అయితే బాగా వస్తున్నాయి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు కామెంట్ చేయండి, నేను అలాంటి వీడియోస్ అయితే పెడతాను. మీరు ఈ వీడియో మన వీడియోస్ ఓపెన్ చేసి చివరి వరకు చూడండి. ఓపెన్ చేస్తే కనుక బాగా రీచ్ అవుతాయి, లేదంటే ఓపెన్ చేసి వదిలేసారనుకో చూడకుండా ఇంకా రీచ్ ఆగిపోతుంది అన్నమాట. బాగానే రీచ్ అవుతుంది. రోజుకొకరు ఇద్దరు వస్తున్నారు మనకి సబ్స్క్రైబర్స్ అయితే. నిన్న ఒక సబ్స్క్రైబర్ అయితే వచ్చారు, మొన్న ఒకరు వచ్చారు, నిన్న ఒకరు వచ్చారు అనమాట. రోజు కనీసం ఒక ఫైవ్ నెంబర్స్ అన్నా అలా వస్తే మన త్వరగా మన థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవుతుంది. రోజుకు ఒకలే వస్తున్నారు అదనమాట. ఇంకైతే పప్పు అయితే తాలింపు పెట్టేశాను. తాలింపు పెట్టేసి ఇంకా రెండు కోడిగుడ్లు ఉన్నాయి అన్నాను కదా, కొద్దిగా ఆయిల్ ఉంటే వేసేసి కొద్దిగా సాల్ట్ కొద్దిగా కారం అయితే వేసేస్తున్నాను అనమాట కోడిగుడ్డు పొరటు. ఇంకా పిల్లల్ని అడుగుతున్నాను తినేద్దామా అని చెప్పేసి. టైం ఎంతైంది తెలుసా, నేను నైన్ థర్టీకి స్టార్ట్ చేశాను. మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చి ఎలా చేసినట్టుగా ఇప్పుడు టెన్ అయ్యింది. ఈరోజు చాలా లేట్ అయిపోయింది. ఇలా షాపింగ్ నుంచి రావడం, వచ్చి మళ్ళీ అవన్నీ చూసుకోవడం, అలాగా నేను టైం చూడలేదు. ప్రేయర్ అయిపోయింది కానీ నేను టైం చూసుకోకుండా ఊరుకున్నాను. రాలేదేంటి రాలేదేంటి అని వాళ్ళ కోసం ఎదురు చూస్తా. ఇంకా ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. కొద్దిగా వంకాయ కూర ఉంది కదా, వంకాయ టమాటా అది ఉంటే అది అందులో వేసేసాను అనమాట. వేసేసి కోడిగుడ్డు పొరటు చేస్తాను. ఇంకా వేడి వేడి రైసు, పప్పు మునగాకు, కోడిగుడ్డు పొరటు. మేమైతే ఇప్పుడు డిన్నర్ అయితే చేసేస్తాము. ఇంకా అన్నీ ఇక్కడ తీసుకొచ్చి పెట్టేస్తే పిల్లలకు, మా అమ్మాయి అయితే ఆల్రెడీ వచ్చేసి రెడీగా కూర్చుంది. ఇంకా మేమైతే డిన్నర్ చేసేస్తాం అన్నమాట. Okay friends, bye. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. నేను అలాంటి వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా ఏదన్నా చెప్పాలన్నా, ఏదన్నా సజెషన్స్ ఇవ్వాలన్నా నాకైతే కామెంట్ చేయండి. Okay friends, bye. See next video. Take care.